హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? మరి నేను బాగున్నానండి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక హెయిర్ గ్రోత్ షాంపూని ఇప్పుడు మనం చూద్దామండి. మరి ఎన్నో ఆయిల్స్ చూసుంటారు, ప్యాక్స్ చూసుంటారు, హెయిర్ గ్రోత్ షాంపూని ఇప్పటి వరకు చూసుండరు. కానీ ఇప్పుడైతే మనం మంచి హెయిర్ గ్రోత్ షాంపూని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్ అనేది చాలా లాంగ్ వస్తుంది అనమాట. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం లేకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికైతే ఫస్ట్ మనమైతే ఏం తీసుకోవాలి అంటే అలోవెరా అనేది ఒకటి తీసుకోవాలండి. అలోవెరా ఒకవేళ మీ దగ్గర ఇలాగా ప్లాంట్ బేస్డ్ లీవ్ లేకపోతే మీ దగ్గర జెల్గా ఉందనుకోండి బాటిల్లో, అంటే షాప్స్లో తీసుకొచ్చిన జెల్ ఉంటుంది కదా, అదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఉండేది కానైతే మనకి ఇంట్లో ఈ అలోవెరా మట్ట అంటే ఈ ప్లాంట్ కనుక ఉంటే ఖచ్చితంగా ఇదే యూస్ చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ మనం ముదిరిపోయిన బాగా ముదిరిన అలోవెరా ఈ విధంగా ఉండేది తీసుకోవాలి. సైడ్స్ ఈ విధంగా ముళ్ళులు ఉంటాయి కదా, వాటిని అయితే మనం రిమూవ్ చేసేసేయాలన్నమాట. తర్వాత వచ్చేసి దీనిపైన ఉన్న గ్రీన్ పార్ట్ అంతా కూడా మనం నీట్గా తీసేయాలి. జెల్ అనేది పోకుండా, అంటే వేస్ట్ అవ్వకుండా ఈ పైన ఉన్న ఈ తొక్క లాంటిది అది మనం సపరేట్ చేసేసేయాలి, దానివల్ల యూజ్ ఉండదు. మనము ఈ విధంగా అయితే జెల్ని సపరేట్ చేసుకోవాలి. ఒక దువ్వెన తీసుకోండి, దాని హెల్ప్ తోటి అయితే మనం ఈ విధంగా జెల్ అనేది నీట్గా సపరేట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ విధంగా నీట్గా జెల్ అనేది సపరేట్ చేసుకోండి. ఈ హెయిర్ గ్రోత్కి అయితే మనకి అలోవెరా జెల్ అనేది సూపర్ ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటుందండి. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండదు. హెయిర్ గ్రోత్ అయితే అంత ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. ఫాస్ట్గా హెయిర్ గ్రో అవ్వాలి అంటే మనకి ఫస్ట్ వచ్చేసి మెంతులు, నెక్స్ట్ వచ్చేసి అలోవెరా అనమాట. అంత బాగా హెల్ప్ చేస్తాయండి హెయిర్ గ్రోత్కి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ అలోవెరా జెల్ అనేది కంప్లీట్గా సపరేట్ చేసుకోవాలి. దీంట్లో నుంచి నీట్గా అంత జెల్ అంతా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్నా కూడా మనం యూస్ చేసుకోవచ్చు, డాండ్రఫ్ ఎక్కువ ఉన్నా కూడా మనం ఈ అలోవెరాని యూస్ చేసుకోవచ్చు. హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది మంచిగా, హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా పల్చబడిపోయిన తల ఉంటుంది, అంటే చాలామందికి హెయిర్ ఫాల్ అయిపోయి వెంటనే హెయిర్ గ్రోత్ అనేది ఉండదన్నమాట. అంటే తీసుకునే ఆహారాన్ని బట్టి, పోషకాహారం తీసుకోకపోయినా కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకైతే ఆ కళ్ళు అయితే వేడెక్కిపోయి ఉంటాయి, స్కాల్ప్ అంతా హీట్ అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. వేడి, తలలో ఉన్న వేడి, స్కాల్ప్లో ఉన్న వేడి, కళ్ళల్లో ఉన్న వేడి అంతా లాగేస్తుంది. ఇప్పుడైతే మనం ఆ జెల్లులో ఏం చేయాలి అని అంటే మనం ఏ షాంపూనైతే యూస్ చేస్తున్నామో ఆ షాంపూనైతే యాడ్ చేయాలి. షాంపూని డైరెక్ట్గా మనం హెయిర్ మీద పెట్టినప్పుడు హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో అందుకనేసి డైరెక్ట్గా ఇప్పుడు పెట్టకూడదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ షుగర్ అనేది కంపల్సరీగా యాడ్ చేయాలండి. ఈ మూడు మిక్స్ చేసేసి మనం ఈ షాంపూని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా అండి. ఇప్పుడైతే ఆ షాంపూని డైరెక్ట్గా ఎప్పుడు కూడా తల మీద పెట్టకూడదు. స్కాల్ప్లో డాండ్రఫ్ రావడానికి మెయిన్ రీజను డైరెక్ట్గా మనం షాంపూని హెయిర్ తలలో స్కాల్ప్లో అప్లై చేయటమే. ఓకేనా. అలా కాకుండా మనం ఈ పద్ధతిలో కనుక మనం షాంపూని మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసాము అని అంటే స్కాల్ప్లో డ్యామేజ్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఓకేనండి. డాండ్రఫ్ అనేది చేరడానికి అసలు స్కోపే ఉండదు. సో ఈ ప్రాసెస్లో అయితే కంపల్సరీగా షాంపూని మిక్స్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా కూడా మీరు షాంపూ హెయిర్కి పెట్టాలి అంటే ఏదో ఒక వాటర్, కనీసం వాటర్లో అయినా కూడా మిక్స్ చేసుకొని అప్పుడు హెయిర్కి అప్లై చేసుకోండి. ఈ మూడు బాగా చక్కగా కలిసేలాగా మనం మిక్స్ చేయాలి. మనకి మంచి షాంపూ అయితే ప్రిపేర్ అయిపోయిందన్నమాట. హెయిర్ గ్రోత్ షాంపూ అని కూడా అనొచ్చండి. ఇది అంత మంచిగా హెయిర్ గ్రోత్ అవటానికి హెల్ప్ చేస్తుంది. ఓకేనండి. స్కాల్ప్లో అంటే హెయిర్ రూట్స్ దగ్గర ఈ సమ్మర్లో డాండ్రఫ్ వల్ల కానీ, హీట్ వల్ల కానీ, జిడ్డు మురికి వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ మన స్కాల్ప్లో ఎక్కడైనా డ్యామేజెస్ ఉంటాయి, అంటే రూట్స్ కాడ వీక్ అయిపోయి పొల్యూషన్ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా హెయిర్కి సంబంధించి ఉంటే అప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి షాంపూ కనుక మనం యూస్ చేసినప్పుడు హెయిర్ రూట్స్ కానించి నీట్గా క్లీన్ చేసి ఆ జిడ్డు, మురికి, ఆ దురద, మొత్తం డాండ్రఫ్, ఎక్కడెక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్న స్కాల్ప్లో ఆ హీట్ కంప్లీట్గా ఇలాంటి షాంపూలు మనం యూస్ చేసినప్పుడు మన హెయిర్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. అంటే ఎప్పటికప్పుడు మురికి జిడ్డు అనేది నీట్ క్లీన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనకు అక్కడ హెయిర్ రూట్స్ కాడ డ్యామేజ్ అనేది ఉండదు. కాబట్టి అప్పుడు హెయిర్ అనేది హెల్దీగా గ్రోత్ అవుతుంది, అది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది.
ఈ షాంపూని ఒక 10 మినిట్స్ ముందు బిఫోర్ హెడ్ బాత్ అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకోవడమే. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.